అభిమాన సంఘాల నాయకులు తమ హీరోల పట్ల అభిమానాన్ని చూపిస్తూ సేవా మార్గంలో నడుస్తూ పది మందికి మంచి చేసే కార్యక్రమాలను చేపట్టాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సూచించారు. విక్టరీ వెంకటేష్ నటించిన డెబ్బై ఐదవ సినిమా సైంధవ్ సినిమా విడుదల సందర్భంగా వెంకటేష్ ఫ్యాన్స్ గోదావరిఖని రాజేష్ థియేటర్ వద్ద కేక్ కట్ చేసి టపాసులు కాల్చి సంబరాలను చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే చందర్ కేక్ కట్ చేసి మాట్లాడుతూ విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ సినిమా గత చిత్రాల మాదిరిగా ప్రేక్షకుల ఆదరణ పొందాలని కోరుకున్నారు.
మన రామగుండం నియోజకవర్గంలో రాజేష్ టాకీస్ థియేటర్లో సైంధవ్ సినిమా విడుదల సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ దగ్గుబాటి యువత సంబంధించినటువంటి యువకులందరూ కూడా, అభిమాన సంఘం సభ్యులందరూ కూడా ఘనంగా ఈ యొక్క విడుదల సందర్భంగా రాజేష్ టాకీస్ థియేటర్లో కేక్ కట్ చేసి ఈ యొక్క సినిమాను ప్రజలు, ప్రేక్షకులు వీక్షించి ఆనందంగా మూడు గంటల పాటు కుటుంబ సమేతంగా చూడాలని వారందరూ కూడా కోరడం జరుగుతూ ఉన్నది. వెంకటేష్ గారి డెబ్బై ఐదవ సినిమా ఈ యొక్క సంద సైంధవ్ సినిమా. గత డెబ్బై ఐదు సినిమాలలో ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి యథార్థ సంఘటనలను ప్రజలకు తెలియజేయడంతో పాటు కుటుంబ సమేతంగా చూసేటువంటి సినిమాలను ఎన్నో తీయడంతో పాటు ఒక స్ఫూర్తివంతమైనటువంటి కుటుంబం, ప్రజలు, సమాజం ఉండేటువంటి విధంగా, ఆదర్శంగా ఉండేటువంటి విధంగా కూడా అనేక సినిమాలను వెంకటేష్ గారు ఈ యొక్క సినిమా రంగంలో ఒక గొప్ప పేరుతోని తీయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మేము హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బూడిద రాజేష్, మహమ్మద్ రఫీ, పార్లపల్లి వెంకటేష్, అలకుంట రాజేందర్, అనిల్, విశాల్, రమేష్ కుమార్, కిషోర్, రాజు అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.